మిత్ర సోదర బంధువులందరికీ వనక్కము, స్వాగతము to doctor J Reddy Joggari Tirupati Reddy education channel, intellectual Kshatriyas channel. ఈ దినము మనము భారతదేశంలోని అవిభక్త జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, పాత జిల్లాలు, పురాతన జిల్లాల శీర్షిక కింద ఆర్కాటు ప్రాంతము. ఇంతకుముందు Madrasu ప్రెసిడెన్సీలో ఉండేది, ప్రస్తుతము తమిళనాడు ప్రాంతములో రాయలసీమకు పక్కనే ఉండే ప్రాంతము. అది విశాల రాయలసీమగా కూడా గుర్తించవచ్చు. ఎందుకంటే నాలుగు డైనాసిటీలు ఉండే విజయనగర సామ్రాజ్యంలో చివరి డైనాసిటీ అరవీడు కింగ్స్ అక్కడే పరిపాలన సాగించారు. వారి లాస్ట్ క్యాపిటల్ రాజధాని నగరాన్ని vellore అంటారు. హిస్టారికల్గా దాని పేరు రాయవెల్లూరు అని కూడా అంటారు. మా మామగారు ఎప్పుడు కొందరు మిత్రులను అక్కడ తీసుకుపోయేవారు కాబట్టి ఆయన చెప్పడం నాకు గుర్తుంది, రాయవెల్లూరు వెళ్తున్నాము, రాయవెల్లూరు వెళ్తున్నాము అని. అంటే అక్కడ పెద్ద హాస్పిటల్ ఉండేది. ప్రస్తుతం తమిళనాడు ప్రాంతంలో హిస్టారికల్ రీజియన్స్ గురించి చెబుతున్నాను. ఆరకాటు ప్రాంతము, ఇది బారామహల్ ప్రాంతము సేలము. కొంగు ప్రాంతము, ఇది కర్ణాటిక్ ప్రాంతము. అంటే అది కర్ణాటక స్టేట్ ప్రావిన్స్ కాదు. కర్ణాటిక్ అంటే మీరు తంజావూరు, తిరుచిరాపల్లి అని గుర్తుపెట్టుకుంటే దాదాపు తెలిసినట్టే. ఇది వైగై ప్రాంతము, ఇది పోలిగారు పాలెగారు పాలించిన ప్రాంతంలాగా అనుకోవచ్చు. ఈ దినము మనము ఆర్కాటు ప్రాంతములోని ఓల్డ్ జిల్లాలు, తాలూకాలను గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు చాలా జిల్లాలు, తాలూకాలు పెరిగాయి. ఇది తక్కువగా ఉంటాయి, మీకు ఈజీగా అర్థమవుతుందని ఈ వీడియో మీకోసము తయారు చేయబడింది తెలుగులో. ఇది మన intellectuals Kshatriyas channel, education channel, South Asia maps J Reddy అని సెర్చ్ చేస్తే యూట్యూబ్ ఛానల్ వస్తుంది. తొమ్మిది వందల వీడియోలు మీ యొక్క వీక్షణ కోసము ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎక్కువగా ఆంగ్లంలో ఉన్నాయి, చూడవచ్చు. ఏ వీడియో ఎక్కడ ఉంది అనే మీరు కష్టపడకుండా నేను ఇక్కడ పెట్టాను అన్నమాట. ఇది తెలుగు సిరీస్ మనం ప్రారంభించిన తర్వాత ఈ తెలుగు సిరీస్లో ఉండే చాలా డైవర్స్ టాపిక్స్ చెబుతున్నాను. Human ecology, history, god political history, Rayalaseema agriculture అని మీకు ఏది చూడాలనిపిస్తే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీకు విషయ సూచిక ఇస్తూ ఉన్నాను, పట్టికను ఇస్తూ ఉన్నాను.
ఈ పట్టిక ద్వారా మీరు ఏది చూడాలో చూడవచ్చు. ప్రస్తుతము థర్టీ త్రీ పార్ట్ ముప్పై మూడులో ఆర్కా టిఎన్ అంటే తమిళనాడు పాత డిస్ట్రిక్ట్స్, పురాతన తాలూకాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ తాలూకాలు, ఆర్కాట్ రీజన్, ఆరకాడు ప్రాంతము గురించి తెలుసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇచ్చిన తాలూకాలు ఎక్కువ ఇంగ్లీష్లోనే ఇచ్చాను, తెలుగులో మీరు ఇక్కడ బోత్ ఇంగ్లీషు ఆంగ్ల భాషలో తెలుగు భాషలో కూడా ఈ ప్రాంతాన్ని గురించి ఇచ్చాను. మీకు కావాలంటే ఇక్కడ ఆగి చూడవచ్చు, ఎందుకంటే ప్రొనౌన్సియేషన్లో వేరేగా ఉంటుంది కాబట్టి మీకు ఆ పదము స్పెల్లింగ్ అన్ని తెలియాలని దీన్ని మీకోసం పొందుపరిచాను. ఇక్కడ మీరు దాన్ని పొందవచ్చు. Chengalpattu district, North Arcot district, South Arcot, Chengalpattu, North Arcot district, ఇవి తాలూకాలు. ఉత్తర భారతదేశంలో ఆర్యావర్తంలో వాటిని టెహసిల్స్ అంటారు, దక్షిణ పథంలో వాటిని జనరల్గా తాలూకాలు అంటారు. ఇది హిస్టారికల్గా మీకు దక్షిణ పథ ప్రాంతము ఓల్డ్ మ్యాప్ చూపిస్తున్నాను. ఎక్కువగా నేను ఓల్డ్ మ్యాప్సే చూపిస్తాను, తక్కువ జిల్లాలు ఉంటాయి, మీకు ఈజీగా కన్సెప్చువలైజేషన్ జరుగుతుందని. ఇది ఇప్పుడు చెంగల్పట్టు ప్రాంతం కూడా హిస్టారికల్గా ఆరకాడు ప్రాంతమే, ఇది నవాబుల కంట్రోల్లో ఉండేది. ఇప్పుడు north Arcot, south Arcot, Chengalpattu, Chennapatnam ఇక్కడ ఉంటుంది. పులికాట్ లేకు నెల్లూరు సీమ ప్రాంతానికి ఆర్కాటు ప్రాంతానికి మధ్య ఆ లేక్ ఉంటుంది. ఇది రాయలసీమ ప్రాంతము, ఇది బాలాఘాటు ప్రాంతము, ఇది పాయంఘాటు ప్రాంతము, ఇది కర్ణాటిక్ ప్రాంతం, తంజావూరు, తిరుచిరాపల్లి డెల్టా ఏరియాస్, కొంగు ప్రాంతము బ్రిటిష్లో, ఇది పోలిగారు వైగై ప్రాంతము, నాంజిల్ నాడు బ్రిటిష్ ప్రెసిడెన్సీలో ఉండే మలబారు జిల్లా. మీకు కొత్త తాలూకాలు కూడా తర్వాత చూపిస్తాను. పాత తాలూకాలు అడ్వాంటేజ్ ఏంటంటే with the onset of British imperialism in Bharat, European imperialism, Warren Hastings governor జనరల్గా ఉన్న టైంలో జేమ్స్ రన్నెల్ ఆయన్ను జియోగ్రాఫర్గా పెట్టుకొని systemization of the geographic knowledge ప్రారంభించారు. రాడ్క్లిఫ్ టైంలో భారతదేశంలో దాదాపు నలభై బ్రాడ్గా పెట్టాను, ఇంకా ప్రిన్స్ స్టేట్ అని తీసుకోలేదు కాబట్టి ఇన్ని డివిజన్స్ ఉండదు అంటే గ్రూప్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ డివిజన్స్ అంటారు. దాదాపు మూడు వందల జిల్లాలు ఉన్నట్టున్నాయి రాడ్ క్లిఫ్. అంటే మీరు అప్పుడు మూడు వందల జిల్లాలను పార్టీషన్ టైం రాడ్ క్లిఫ్ టైం గురించి గుర్తుపెట్టుకొని వాటిలో మూడు తాలూకాలను ఒక ప్రాంతాలను అర్బన్ సెంటర్స్ను గుర్తుపెట్టుకోగలిగితే మూడు వందలు మల్టిప్లైడ్ బై మూడు అంటే తొమ్మిది వందలు అవుతుంది. అంటే ఇప్పుడు ఖైబర్ నుంచి కన్యాకుమారి వరకు, కామరూపం నుంచి కచ్చా కలాత్ వరకు దాదాపు తొమ్మిది వందల జిల్లాలు ఉన్నాయి. ఈజీగా నేర్చుకోవచ్చని అభిప్రాయంతో చెబుతున్నా. ఒక ప్రాంతాన్ని గురించి నేర్చుకోవడం అంటే అక్కడ సోషియో పొలిటికల్ ఎకనామిక్ ఈవెంట్స్ ఏమన్నా జరిగితే జనరల్గా న్యూస్లో ఆ ప్రాంతం గురించి జిల్లా గురించి చెప్తారు. మీకు ఆ ప్రాంతము జిల్లా కన్సెప్చువలైజేషన్ అయి ఉంటే దాని న్యూస్ యొక్క విశిష్టతను తెలుసుకోవచ్చు. లేకపోతే ఏదో జస్ట్ అటక్లో ఏమో జరిగింది, లేకపోతే ఈ ప్రాంతం లుధియానాలో జరిగిందంటే మీకు అది తెలియకపోతే ఏం జరిగిందని అంత ఇంట్రెస్టింగ్గా ఉండకపోవచ్చు. దీన్ని దీన్ని ఎక్స్పాండ్ చేస్తాను, చెప్తాను. తర్వాత మ్యాప్కు తీసుకువెళ్ళి మీకు మ్యాప్లో చూపిస్తాను. ఇది ఇప్పుడు North Arcot, south Arcot. ఇది బాలాఘాట్ ప్రాంతము అంటే అప్లాండ్ రీజన్, అది పర్షియన్ పదము. పాయంఘాట్ ప్రాంతం అంటే లోలాండ్ రీజన్ లాగా అనుకోవచ్చు. North Arcot ప్రాంతం కొన్ని ఈ ప్రాంతాలతో పాటు తాలూకా కాకుండా ఇంపార్టెంట్ శాలియంట్ ప్లేసెస్ పేరు కూడా పెట్టి ఉండవచ్చు, అది గుర్తు పెట్టుకోండి. ఈ North Arcot అంటే ఇక్కడ పాలారు నది పోతుంది, ఇటు సైడ్ పొన్నియార్ నది పోతుంది. పాండిచ్చేరి దగ్గర cuddalore వద్ద పొన్నియార్ నది గంగా సాగరంలో సంగమము జరుగుతుంది. ఇక్కడ vellore కాట్పాడి అనేది పాకాల జంక్షన్ నుంచి చిత్తూరు కాట్పాడి వద్ద పాలారు నదికి ఉభయ సరిహద్దుల్లో నార్త్ ప్రాంతంలో కాట్పాడి పట్టణము, సౌత్ ప్రాంతంలో vellore ఉంటుంది. Vellore లాస్ట్ క్యాపిటల్. ఇక్కడ Srirangarayalu took the last stand against invading Qutb Shahi imperial Islamic imperialist forces. ఈ లాస్ట్ వారు ఇది దాదాపు నైన్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీస్లో జరిగింది. తర్వాత కొలాప్స్ అయి ఈవెన్చువల్గా ఔరంగజేబు గెలుచుకున్న తర్వాత ఆర్కాట్ నవాబులు ఇక్కడ పరిపాలన చేశారు. Vellore ఇది గుడియట్టం టౌన్ అని ఉంటుంది, ఇది కుప్పం ఇక్కడ ఉంటుంది. ఈ VB అంటే Vaniyambadi town. Jolarpettai British Madras presence టైంలో Madrasu నుంచి మలబారుకు రైలు నిర్మాణం చేశారు. అప్పుడు Arkonam నుంచి ఆ katPadi Vellore Jolarpettai వరకు రైల్వే లైన్, తర్వాత అది సేలం తర్వాత కావేరీ మాత నదిని దాటి కోయంబత్తూరు ద్వారా పాలక్కాడ్ క్యాపు శంకో సారీ షోరనూరు నుంచి తిరూరు వరకు పెట్టారు. తర్వాత క్యాలికట్టు కలిపారు. జోలారుపేట్టై రైల్వే జంక్షన్, దాన్ని తిరుపుత్తూరు అంటారు. Tirupattur is different from Tiruppur. అది కోయంబత్తూరు కొంగు ప్రాంతంలో ఉంటుంది ఇప్పుడు. ఇది ఇదంతా ఇక్కడ జావడి మౌంటైన్స్ ఉంటాయి, ఇక్కడ ఏలగిరీస్ ఉంటాయి. Chengam, Poluru, VandiWash, తిరుఅన్నామయ్యలో ఫేమస్ టెంపుల్ ఉన్నది. రమణ మహర్షులు అక్కడే స్వర్గస్థులయ్యారు. ఇది కుప్పము, బంగారుపాలెము, చిత్తూరు, రాయలసీమ ప్రాంతము. ఈ యొక్క ఇదంతా హిస్టారికల్ ఆరకాడు ప్రాంతం కాబట్టి నైన్టీన్ సిక్స్టీస్ ఆ ప్రాంతంలో తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత Madrasu రాష్ట్రానికి కొన్ని విలేజెస్ అటు ఇటు మార్చారు. అప్పుడు పటాస్కర్ కమిటీ వేశారని మీకు ఇక్కడ గుర్తుండాలని పటాస్కర్ కమిటీ అనే దాన్ని పెట్టారు. ఇది దక్షిణ ఆరకాటు ప్రాంతము. ఇది ఉత్తర ఆర్కాట్ కదా, vellore, tiruannamalai అని రెండు జిల్లాలు ఏర్పాటు చేశారు. దక్షిణ ఆర్కాటు ప్రాంతంలో ఇది villupuram, cuddalore అని ఇప్పుడు ఉన్నాయి. ఇది ఓల్డ్ జిల్లా. ఇది Kallkurichi ప్రాంతము. గింగి అనే హిస్టారిక్ ఫోర్ట్ ఉండేది. శివాజీ చక్రవర్తి యొక్క కుమారుడు రాజారాం గారు ఇక్కడ తొమ్మిది సంవత్సరాలు గడిపారు. మరాఠా యోధులు ఔరంగజేబును కన్ఫ్యూజ్ చేయనీకి ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు దక్షిణ భారతానికి వచ్చి మరాఠాల పైన యుద్ధం చేశారు. కాబట్టి టూ ఫ్రంట్ వార్ స్టార్ట్ చేశారు. ఒకటి వారి క్యాపిటల్ రాయగడు, దక్ సహ్యాద్రి మౌంటైన్లో ఉంటుంది. ఇంకొకటి గింగి. ఈ ప్రాంతంలో రా రాజారామును పంపి, అంటే వారి ఆర్మీ స్ప్లిట్ అయిపోయింది. అక్కడ గాల్గలియా ప్రాంతంలో ఔరంగజేబు ఇక్కడికి రాలేకపోయారు. ఎందుకంటే వారి సామ్రాజ్యం అక్కడ కాబూల్ నుంచి కాందహార్ వరకు ఉండేది కాబట్టి రిస్కీ అని రాలేదు. అందువల్ల ఆయన యుద్ధాన్ని ఓడిపోయాడు. అది కూడా ఒక కారణం. గింగి ఫోర్టు ఫ్యాసినేటింగ్ ఫోర్టు. ఇప్పుడు పెద్ద పట్టణంలో వచ్చాయి కాబట్టి వాటి ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. దాన్ని సేంజి అని కూడా అంటారు. ఇది villupuram రైల్వే జంక్షన్. ఇది పాండిచ్చేరి. ఇది సౌత్ ఆర్కాట్లో ఒక ఎక్స్క్లేవ్ ఎన్క్లేవ్ లాగా అనుకోవచ్చు. ఫ్రెంచ్ ఇంపీరియాలిజం వల్ల కంట్రోల్లో ఉండేది గంగాసాగర్ ప్రాంతంలో. నార్త్ వైపు Tindivanam, Vanuru, villupuram ఉండేది. సౌత్ వరకు panruti, cuddalore ఉన్నాయి. South Arcot డిస్టిక్ట్ Ulundur.Pettai ఉంటుంది. ఇది తిత్తగుడి, K.M.K అంటే కుట్టుమన్నార్ కోవిల్ అనే తాలూకా. ఇటువైపు తిరుచిరాపల్లి ఉంటుంది. ఇటువైపు బారామహల్ అంటే దాన్ని హిస్టారిక్ సేలం జిల్లా అంటారు. అది హోషూరు, కృష్ణగిరి, దెంకనికొట్ట, సేలము, నామక్కలు ప్రాంతం అన్నమాట. రాజర్షుడు చక్రవర్తి శ్రీమాన్ రాజగోపాలాచారి గారు ఈ ప్రాంతం నుంచే వచ్చారు. హోసూరు దగ్గర తోరపల్లి అనే అగ్రహార గ్రామం నుంచి. అది బాలఘాటు ప్రాంతం. కర్ణాటిక్ అంటారు, అంటే తంజావూరు తిరుచిరాపల్లిని. ఇక్కడ కావేరీ మాత యొక్క బ్రాంచ్ కోలరు నది ఉంటుంది. సౌత్లో మైకాజీ, మైలాడుతురై అనే ప్రాంతాలు ఉంటాయి. ఇక్కడ నార్త్లో చిదంబరము ఫేమస్ టెంపుల్ ఉంటుంది, Vridha.chalam ఉంటుంది. ఇది attur గ్యాప్ అంటారు సౌత్ ప్రాంతంలో. ఇక్కడ పెరంబలూరు, నామక్కలు ఈ మౌంటైన్స్ ఉంటాయి. ఇక్కడ శివరాయన్స్ ఈ మౌంటైన్స్ ఉంటాయి. మధ్యలో అది attur గ్యాప్ అన్నమాట. ఇక chengalpattu ప్రాంతము Madrasu పట్టణానికి చుట్టుప్రక్కల ఉంటుంది. ఆ మూడవ కర్ణాటక వారి ద్వారా నవాబు మహమ్మద్ ఖాన్ వల్లాజా బ్రిటిష్ వారికి ఇచ్చివేశారు. ఇనిషియల్గా ఇదంతా వారి ప్రాంతంలో ఉండే తర్వాత ఈవెన్చువల్గా ఎయిటీన్ ఓ వన్లో అజీముద్దౌలా నవాబు ఉన్నప్పుడు మొత్తము ఈ ప్రాంతాన్ని అంతగా బ్రిటిష్ వాళ్ళు తీసుకున్నారు. ట్రీటీ పెట్టుకొని అజీముద్దౌలా నామినల్ రూలర్ అంటారు. డిఫాక్ట్ డిజూరే రూలర్ అంటే ఏమి పవర్స్ ఉండవు, దర్శని హార్స్ అంటారు. De facto ruler British East India Company Bahadur. Two thousand four నుంచి ఫోర్టీన్ వరకు భారతదేశంలో అదే జరిగింది. De facto prime minister, de jure prime minister. ఇది హిస్టారికల్గా రూలింగ్ అరేంజ్మెంట్స్, కొత్తదేమి కాదు, ఎప్పటి నుంచో ఉండేది. ఇక్కడ పులికాట్ లేక్ ఉంటుంది, నెల్లూరు పాయంఘాట్ ప్రాంతం ఉంటుంది, ఇది గుమ్మడి పుండి ఉంటుంది, తిరువల్లూరు, తిరుత్తని ఇక్కడే ఉంటాయి. Madrasu, పూనమల్లి. ఒకప్పుడు ఆ విజయనగర చక్రవర్తుల కాలంలో పూనమల్లి అనేది చాలా important urban centre. Even Madras presidency ఏర్పడిన తర్వాత పూనమలే అనేది చాలా ఇంపార్టెంట్ ప్లేస్. తర్వాత Madrasu గ్రో అయిన తర్వాత పూనమలి సిగ్నిఫికెన్స్ తగ్గిపోయింది. సౌత్ పార్ట్లో సైదాపేట ఉంటుంది, chengalpattu ప్రాంతానికి అది ఒకప్పుడు ముఖ్య పట్టణంగా ఉండేది. శ్రీ పెరంబదూరు, కంచిపురం, ఇది పాలారు రివర్ పక్కన పవిత్రమైన కంచి నగరం ఉంటుంది. శ్రీ పెరంబదూరులో ఆ నైన్టీన్ నైన్టీ ఆ ప్రాంతం అనుకుంటాను, భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారు హత్య గావించబడ్డారు. ఇది chengalpattu, ఉట్టి రామేరూరు, Madurantakam. ఈ యొక్క జిల్లా తాలూకాలను మీకు ఇక్కడ పొందుపరిచాను. ఇక మనము వెళ్ళి ఇది పాత తాలూకాలను ఇంకొక మ్యాప్లో చూపిస్తాను మీకు. సేమ్ నేను ఇంతకుముందు ఏం మాట్లాడానో ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఇక్కడ ఇది Madrasu, సైదాపేట, చెన్నపట్నము, Gummadi-pundi అండ్ పొన్నేరి, ఉత్తుకొట్టే. కొన్ని జిల్లాలు తాలూకాలు చూపించకపోవచ్చు, క్లట్టరింగ్ చేయకూడదని. తిరువల్లూరు ఇప్పుడు కొత్త జిల్లా అయింది. కంచిపురం గుర్తుపెట్టుకోండి. శ్రీ పెరంబదూరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. కంచిపురం హిస్టారిక్ సిటీ, chengalpattu గుర్తుంటుంది. పాలార్ రివర్ సదరన్ ప్రాంతంలో Madurantakam ఉంటుంది. ఉట్టి రామేరు ఉంటుంది. ఇది నార్త్ ఆర్కాట్లో వీటి గుర్తుపెట్టుకోండి. vellore, tiruannamalai లో అక్కడ ఫేమస్ టెంపుల్ ఉంది కదా, అదే Arkonam రైల్వే జంక్షన్, Walajpeta, Vellore, ఇక్కడ katPadi ఉంటుంది. గుడియట్టం, వానియంబాడి, తిరుపత్తూరు అంటే ఇది జోలారుపేట జంక్షన్ నుంచి కుప్పం ద్వారా అది బంగారుపేట, ఇలా కోలార్ గోల్డ్ ఫీల్డ్ ద్వారా మాలూరుకు వెళ్ళి బెంగళూరు. అది బ్రిటిష్ టైంలో బ్రిటిష్ రెసిడెంట్ అప్ వాడయారు కింగ్డంలో ఆయన అక్కడ ఉండేవారు. వాడయారు మహారాజులు మైసూరులో ఉండేవారు. తిరువన్న చెంగం, ఇదంతా మౌంటైన్ రీజన్. ఇక్కడ ఏలగిరీస్, ఇక్కడ జావడీస్ ఉంటాయి. Chengam, tiruannamalai, పోలూరు. ఇది VandiWash. ఇక్కడ Arani. Arani is different from Arni. ఇక్కడ ఏ ఉంటుంది, ఇక్కడ ఏ ఉండదు స్పెల్లింగ్లో. అది ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇది సౌత్. ఇప్పుడు సౌత్ ఆర్కాట్ జిల్లాని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పాండిచ్చేరి ఎన్క్లేవ్ ఉంది ఇక్కడ సౌత్ ఆర్కాట్లో. సౌత్ ఆర్కాట్లో ఎన్క్లేవ్ అది. పాండిచ్చేరికి చాలా ఎక్స్క్లేవ్స్ ఉన్నాయి. అంటే కరైక్కల్లు తంజావూరు దగ్గర యానాము గోదావరి డెల్టాలో మాహే అని మాహే పట్టణము విలేజీ సింధు సాగరములో, అది మలబారు ప్రాంతంలో ఏంది ఎక్స్క్లేవ్స్ అంటారు. పాండిచ్చేరికి చెందినవి కానీ వేరే చోట్ల ఉన్నాయి అని ఎన్క్లేవ్స్, ఎక్స్క్లేవ్స్. ఇది Kallkurichi, ఆ Ulundur.Pettai అండ్ తిరుక్కోవిలూరు, villupuram, Vanuru, panruti, cuddalore. ఇది Vridha.chalam. చిదంబరంలో కూడా నటరాజస్వామి టెంపుల్ ఉన్నది. ఇది మన్నార్ గుడి, సారీ కుట్టుమన్నార్ కోవిల్ పెట్టాము. ఇది కారక్కల్ ఉంటే అది హిస్టారిక్ తంజావూరు డిస్ట్రిక్ట్. ఇది కర్ణాటిక్ ప్రాంతం. కర్ణాటక సంగీతం ఇక్కడ నుంచే వెలువడింది. త్రిమూర్తులైన కర్ణాటక సంగీతం దీక్షితారు, త్యాగరాజవారు, వీళ్ళంతా శ్యామశాస్త్రి ఇక్కడ నుంచే ఈ సంగీతాన్ని తెలుగు రాజుల కాలంలో, తరువాత మరాఠీ రాజుల కాలంలో దాన్ని పెంపొందించారు. అది మనము తెలుసుకున్నాం. ఇది పా కొత్త తాలూకాలు కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే ఇవన్నీ నేను ఎక్కువ చాలా సీరియస్ వివిధ ప్రాంతంలో పెట్టాను. ఇది రాయలసీమ ప్రాంతము చూడొచ్చు మీరు. అండ్ వేరే ప్రాంతాల్లో, భారతదేశంలో వేరే ప్రాంతాల్లో కూడా చాలా పెట్టాను. ఇది హిమాచల్ ప్రదేశ్ సిరీస్ అనుకుంటాను. ఇది తమిళనాడు సిరీస్, మీరు ఇక్కడ చూడవచ్చు. అవన్నీ ఆంగ్లంలో రూపొందించాను.
ఆ పర్టికులర్ ప్లేలిస్ట్లో మీరు పొందవచ్చు. ఇప్పుడు మనము కొత్త తాలూకాలను చూద్దాం. ఇది కంప్లీట్నెస్ కోసం చెప్పాను, గుర్తుపెట్టుకోండి. మనం పాత డిస్టిక్లోని కొన్ని తాలూకాలు గుర్తుపెట్టుకుంటే కొత్త డిస్టిక్లు ఈజీగా తెలుసుకోవచ్చు. చెప్పాను కదా, మూడు వందల డిస్టిక్ట్ రాడ్క్లిఫ్ టైంలో గుర్తుపెట్టుకుంటే మూడు తాలూకాలు ప్రాంతాలు గుర్తుపెట్టుకుంటే తొమ్మిది వందల డిస్టిక్స్ లాగా అవుతుంది. ఇప్పుడు సౌత్ ఏషియాలో తొమ్మిది వందల డిస్టిక్ లాగా దాదాపు ఉన్నాయి. Vellore ప్రాంతము, tiruannamalai ప్రాంతం చూడండి. ఇప్పుడు కంచిపురము, తిరువల్లూరు అది chengalpattu రీజన్ అయింది. ఇది villupuram, cuddalore, south Arcot region అని ఇక్కడ. సో అవి మీకు చూపిస్తున్నాను ఇక్కడ. మీకు నెక్స్ట్ వీడియోలో హ్యూమన్ ఈకాలజీలోని వెరీ ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను. దాని పేరేంటంటే ఇక్కడ చూడండి, తెలుగులోనే హ్యూమన్ ఈకాలజీ ఈకాలజీ దాన్ని పర్యావరణ శాస్త్రం అంటారు. అది చెప్తే చాలా మంది ఈజీగా అంత అర్థం కాకపోవచ్చు. ఈకాలజీ అనేది చాలా ఈజీ. పర్యావరణ నిచ్ అంటే ఏమిటి, ఇకలాజికల్ నిచ్ అంటే ఏమిటి, ఆవరణము పర్యావరణ నిచ్ అంటే ఏమిటి, ఇంప్లికేషన్ ఏమిటి, క్యారింగ్ కెపాసిటీ మోసే సామర్థ్యము, టేక్ ఓవర్కు డ్రాడౌన్కు నిచ్చెస్కి డిఫరెన్స్ ఏమిటి, హంటర్ గ్యాదరర్ నిచ్చెస్ అంటే ఏమిటి, ఫార్మింగ్ నిచెస్ ఏమిటి, మిక్ నిచెస్ అంటారు, మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ అంటారు మోడర్న్ టైంలో, ఎక్స్క్యూజ్ మీ, సైనిక పారిశ్రామిక సముదాయం నిచెస్, ఆధునిక నిచెస్ అనే మోడర్న్ నిచెస్ అనే సేమ్. సోషియో పొలిటికల్ ఎకనామిక్ నిచెస్కు వీటికి చాలా సంబంధం ఉంది. కరెంట్ ఈవెంట్స్ మీకు అర్థము జనరల్గా సోషియో పొలిటికల్ దృక్పథంలో చూస్తారు, ఇకలాజికల్ దృక్పథంలో చూస్తే మీకు చాలా క్లారిటీ ఉంటుంది. అది న్యూ పారాడైమ్ అంటారు, అంటే న్యూ సిద్ధాంతము. Old socio political paradigm that is still popular is outdated paradigm. దానివల్ల మీకు తెలియదు. ఈ యొక్క వీడియో తిలకించిన తర్వాత మీకు కొంచెం కాన్సెప్షన్ బాగా పెరుగుతుందని ఈ వీడియో పెట్టబోతున్నాను. మీరు ఈ వీడియోలో చూస్తున్నందుకు మీరు రెస్పాన్సులు చెప్తారని, సూచనలు సలహాలు చెప్తారని, ఈ వీడియోలు తెలుగులో మీకు ఉపయోగకరంగా ఉన్నాయని ఆశిస్తూ ప్రస్తుతానికి మీ వద్ద తెలుగు సెలవు తీసుకుంటున్నారు భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, intellectual channel, education channel.